GURU'S POETRY ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. పెళ్లి తంతులో మూడు ముళ్ళే ఎందుకు వేస్తాం అనే విషయాన్ని ఈరోజు తెలుసుకుందాం. పెళ్ళంటే కేవలం ఇద్దరు వ్యక్తులు మాత్రమే కాదు, రెండు కుటుంబాలను, జీవితాలను ఒక్కటి చేసే అపూర్వమైన ఘట్టం ఈ వివాహం. ఇప్పుడంటే పెళ్ళిని 5 గంటల్లోనే పూర్తి చేస్తున్నాం. కానీ పూర్వం రోజుల్లో పెళ్ళంటే 5 రోజుల పండుగ. 5 రోజుల వేడుకగా జరుపుకునే ఈ పెళ్లిలో మూడు ముళ్ళే ఎందుకు వేస్తారు అనేది మనం తెలుసుకుందాం. దీని వెనుక ఏదైనా పరమార్థం దాగి ఉందా అనే సందేహం మీకు ఎప్పుడైనా వచ్చిందా? దీని వెనుక ఉన్న పరమార్థం మన శాస్త్రాలు ఏం చెబుతున్నాయంటే, హిందూ సాంప్రదాయంలో 3 అనే సంఖ్య ఓ ప్రధాన పాత్ర పోషిస్తుంది. త్రిలోకాలు, త్రిమూర్తులు, త్రిగుణాలు ఇలా మూడుతో ముడిపడి ఉండడంతో పాటు మానవులకు స్థూల, సూక్ష్మ, కారణ అనే 3 శరీరాలు ఉంటాయి. ఈ సమయంలో వేసే ఒక్కో ముడి ఒక్కో శరీరానిది. వధూవరులు కేవలం బాహ్య శరీరంతో మాత్రమే కాకుండా మొత్తం 3 శరీరాలతో కలిసిమెలసి ఉండాలనే ఉద్దేశంతో 3 ముళ్ళు వేస్తారని శాస్త్రాలు చెబుతున్నాయి.